రాష్ట్రంలో పలు నామినేటెడ్ పదవులు, 10 జిల్లాలకు సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ల పోస్టులను సీఎం చంద్రబాబు భర్తీ చేశారు. రెడ్డి సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యమిస్తూ నియామకాలు చేపట్టారు. శ్రీకాకుళం జిల్లా డీసీసీబీ చైర్మన్గా శివల సూర్యనారాయణ, విజయనగరం డీసీసీబీ చైర్మన్గా కిమిడి నాగార్జున, విశాఖ డీసీసీబీ చైర్మన్గా కోన తాతారావుని నియమించారు. గుంటూరు డీసీసీబీ చైర్మన్గా మాకినేని మల్లికార్జునరావు, కృష్ణా జిల్లాకు నెట్టెం రఘురాం, నెల్లూరుకు ధనుంజయ రెడ్డిని ఎంపిక చేశారు. చిత్తూరు జిల్లా డీసీసీబీ చైర్మన్గా అమస రాజశేఖర్ రెడ్డి, అనంతపురం జిల్లాకు కేశవరెడ్డి, కర్నూలు జిల్లాకు డి విష్ణువర్ధన్ రెడ్డి, కడప జిల్లాకు సూర్యనారాయణ రెడ్డిని నియమించారు. శ్రీకాకుళం సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా చౌదరి అవినాష్, విశాఖకు కోట్ని బాలాజీ, విజయనగరానికి గొంప కృష్ణ, గుంటూరుకు వర్తనం హరిబాబుని ఎంపిక చేశారు. కృష్ణా జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా బండి రామకృష్ణ, నెల్లూరు జిల్లాకు జి నాగేశ్వరరావు, చిత్తూరు జిల్లాకు సుబ్రహ్మణ్యం నాయుడిని నియమించారు. అనంతపురం జిల్లాకు నెట్టెం వెంకటేశ్వర్లు, కర్నూలు జిల్లాకు నాగేశ్వర యాదవ్, కడప జిల్లాకు ఎర్రగుంట్ల జయప్రకాష్ని నియమించారు.